SURENDRA MOBILES. Oppo ఒక్కసారి చూడండి స్టాక్ మన దగ్గర. A three X four G B one twenty eight G B five G model ఆన్లైన్లో పన్నెండు వేల రూపాయలు ఉంటుంది. పన్నెండు వేల రూపాయలు ఎంఆర్పి గల గిఫ్ట్స్ ఫ్రీగా ఉన్నాయి. అండ్ నిన్న ఆగస్ట్ పదహైదుకి సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అండ్ చాలా మంది మనకి ఫోన్ చేసి ఇంకొక ఆఫర్ రెండు రోజులు పొడిగించండి అన్న, రెండు రోజులు పొడిగించండి అన్న అంటున్నారు. సో ఈ నెలాఖరు దాకా మనం ఏదైతే ఆఫర్ ఇచ్చామో కంటిన్యూగా ఆఫర్ ఉంటుంది. Oppo A three X five G four G B RAM one twenty eight G B internal ఈ మొబైల్ పైన పన్నెండు వేల రూపాయలు ఉంటుంది ఆన్లైన్లో. పన్నెండు వేల రూపాయలు ఎంఆర్పి గల గిఫ్ట్స్ ఉచితంగా ఉంటాయి. సో ఇది కంటిన్యూ. అండ్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా కంటిన్యూగా ఉంది.
రెండు ఒకటేమో.
ఎఫ్ ట్వంటీ నైన్ సిరీస్ ఒక్కసారి చూడండి.
రెండు రెండు Storage RAM లేదంటే కాస్ట్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది.
F twenty nine series stock మొత్తం చూపిమ్మా. F twenty nine series eight G B one twenty eight G B eight G B two fifty six G B twelve G B five twelve G B మూడు ఐదు వేరియంట్స్ ఉంటాయి.
దీంట్లో దీంట్లో కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది.
F twenty nine and F twenty nine pro.
రెండు మూడు.
F twenty nine ప్రోలో మూడు వేరియంట్స్ ఉంటాయి అండ్ ఎఫ్ ట్వంటీ నైన్లో రెండు వేరియంట్స్ ఉంటాయి. ఆల్రెడీ ప్రైస్ డ్రాప్ అయిన మోడల్ ఇది. అండ్ మార్కెట్లో hot model and water proof I P sixty nine and dust proof. And ఇంకోటి ఏంటంటే ఈ బాడీ చాలా స్ట్రాంగ్ బాడీ, కింద పగలగొట్టినా కానీ మొబైల్ పగిలిపోకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది బాడీ. సో ఈ మొబైల్ మనకి మార్కెట్లో మీ దగ్గర ఏదైనా పనికిరాని పాత ఫోన్ ఉంటే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది మన దగ్గర. సో వెయ్యి రూపాయల నుంచి పదివేల దాకా ఎక్స్చేంజ్ ఆఫర్ కలదు. త్వరపడండి, ప్రతి మొబైల్ పైన ఎక్స్చేంజ్ ఆఫర్ వెయ్యి రూపాయల నుంచి పదివేల రూపాయల దాకా ఎక్స్చేంజ్ ఆఫర్ కలదు. సో ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. సో ఈ పూర్తి డీటెయిల్స్ ఏ మొబైల్కి ఎంత ఎక్స్చేంజ్ ఆఫర్ ఉందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా స్టోర్కి రండి. తెలుసు కదా మా address, SURENDRA MOBILES and ELECTRONICS, Nandyal జిల్లా, ఆళ్లగడ్డ. సో ప్రతి మొబైల్ పైన గిఫ్ట్ సదుపాయం కలదు. ఆన్లైన్ బ్రాండ్స్కి మనకి ఎటువంటి సంబంధం లేదు. ఆఫ్లైన్ బ్రాండ్స్ ఉంటాయి, ఒప్పో, వివో, రెడ్మీ, రియల్మీ ఇట్లాంటివి ఉంటాయి. కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, ఐక్యూ కానీ టీ సిరీస్ కానీ మనం ఏ రోజు అయితే ఆఫర్ ఇస్తామో ఆ రోజు మాత్రమే ఉంటాయి. ఆల్ ఆఫ్లైన్ బ్రాండ్స్ పైన ప్రతి ఒక్క రోజు three sixty five days offer ఉంటుంది, గిఫ్ట్స్ ఉంటాయి. త్వరపడండి, స్టాక్ అన్లిమిటెడ్గా ఉంది. ఈ నెలాఖరు దాకా ఈ అవకాశం అయితే కలదు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you అండి.